నమస్తే, this is Murthy from Visakhapatnam. మీరు చూస్తున్నారు కదా, ఇది లైట్ హౌస్. సరిగ్గా విశాఖపట్నం ఉడా పార్క్ వెనక వైపు ఉందండి. అంటే శిథిలావస్థకు చేరుకుంది. ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం ఇది వాడుకలో ఉండేది. కానీ ఇప్పుడు అయితే ఇక్కడ లేదండి. అది చూసారా, సుదూరంగా కొండ ఉంది కదా ఎండాడ, అంటే అటువైపు పెట్టారు. అంటే లైట్ హౌస్ అంటే మీకు తెలియదే ఉంది. సముద్రంలో ఉన్న నావలకు కానీ, బోట్లకు కానీ, షిప్లకు కానీ ఒక మార్గ నిర్దేశాన్ని, అంటే ఒడ్డు ఇక్కడ ఉంది అని చెప్పడానికి ఆ పైన ఒక లైట్ అంటూ తిరుగుతుంది అనమాట. ఆ ప్రకారంగా ఏర్పాటు చేసింది. ఒకప్పుడు అయితే విశాఖపట్నం బీచ్ని, I mean భీమిలీలో మన నౌకాశ్రమం ఉండేది ఎప్పుడు బ్రిటిష్ వారి కాలంలో. కానీ ఇప్పుడు అయితే అది లేదు కదా, అక్కడ లేదులేండి. వైజాగ్ వచ్చేసింది. తర్వాత ఇప్పుడు గంగవరం వెళ్ళింది. ఇప్పుడు ఇది చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి కుక్కలు, కుక్కతో పాటు మనిషి. విషయానికి వద్దాం. ఇప్పుడు సరిగ్గా ఉడా పార్క్ బ్యాక్ సైడ్ ఉన్నాయండి. అంటే విశాఖపట్నం పదే పది సార్లు నేను ఏదో బ్రాండ్ అంబాసిడర్ లాగా నేను పదే పది సార్లు మాట్లాడుతున్నాను విశాఖపట్నం గురించి. కానీ అది వాస్తవం అండి. మీరు ఎంత చూసినా తనివి తీరని ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, కొంతమంది వ్యక్తులు ఉంటారు, కొన్ని కొన్ని పదార్థాలు ఉంటాయి. మనం ఎన్నిసార్లు వాటిని తనివి తీరా ఆస్వాదించినా వాటికి కొదవ ఉండదన్నమాట. ఇంకా ఇంకా అంటే కొంతమంది స్వీట్ ఇష్టం, కొంతమంది హీరోయిన్లు అంటే ఇష్టం, కొంతమంది ఏమో ఏదో గేమ్ అంటే ఇష్టం, కొంతమంది డబ్బు అంటే ఇష్టం. నాలాంటి వాడికి ప్రకృతి అంటే ఇష్టం. ఆ ప్రకృతిని అలా ప్రేమిస్తూనే ఉంటా. ఇంకా ఇంకా చూడండి సూర్యోదయం చూడండి, ప్రతిరోజు చూస్తాను. ఆ కెరటాలు వస్తున్నాయి, ఆ సూర్యకిరణాలు పడుతున్నాయి, కెరటాల మీద పడుతున్నాయి, నువ్వు లేకపోతే మెరుస్తున్నాయి, బంగారం వర్ణం లేకపోతే వెండి వర్ణం. ఇప్పుడు స్త్రీ ప్రకృతి ఆ రెండింటిని సరిపోల్చాడు, ఎవడో పోల్చాడో నాకు తెలియదు కానండి, అద్భుత తిరుగులేని అనమాట రెండును. అంటే నేను ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఇలా ఓపెన్ ప్లేస్లో వచ్చాను. ఇప్పుడు సరిగ్గా చూడండి, అది ఉడా పార్క్ కాంపౌండ్ వాళ్ళనమాట. ఆ ఉడా పార్క్కి బ్యాక్ సైడ్ ఉన్నాను. ఎంత విశాలమైన ప్లేస్ అండి. అంటే ఇక్కడ మ్యారేజెస్ ఈవెంట్స్ కానీ ఇంకా రకరకాల ఒక్కటంటే అన్ని రకాల ఈవెంట్లు జరుగుతాయి. స్టూడెంట్స్ పెద్ద పెద్ద పార్టీలు, ఫంక్షన్లు. అంటే ఇంత ఓపెన్ ప్లేస్లో ఇప్పుడు మీకు మార్నింగ్ టైంలోనే ఈ జనసందోహం ఇలాగ ఉంది. ఈవినింగ్ చూస్తే మీకు ఆశ్చర్యం, అద్భుతం కలగక మానదట, అంత బాగుంటుంది ఇక్కడ ఏరియాకి వస్తే. అంటే మన ఆర్కే బీచ్ లేకపోతే తెన్నేటి పార్కు లేకపోతే అప్పు గారు ఇవన్నీ మామూలే, మనందరికీ తెలిసినవే. ఈ ఉడా పార్కు వెనక్కి అనేది కొంతమందిగా వస్తారు అక్కడికి. ఒకవేళ ఇటువైపు వస్తే మాత్రం ఒక్కసారి చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో.
చాలా చాలా బాగుంటుంది. ఇంకో విషయం, సరదా క్రికెట్ కూడా ఆడుకోవచ్చు, అంత బాగుంది ఇక్కడ. ఇలా వచ్చినప్పుడు కాస్త విజిట్ చేయండి ఫ్యామిలీతో వచ్చినప్పుడు. వుడా పార్క్లో మాత్రం చాలా, అంటే చిన్నపిల్లలతో వచ్చినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. లోపల అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి చిన్నపిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు కూడా ఈ షటిల్ బోర్డు కానీ, వాలీబాల్ కానీ, స్కేటింగ్ కానీ అన్నీ ఉంటాయి. అలా వస్తూ వస్తూ అంతటితో ఆగిపోకుండా కాస్త ముందుకు వచ్చారనుకోండి, ఈ బీచ్లో పడతారు వచ్చి. ఇక్కడ కూడా ఒక గంట కేటాయించుకోండి ఎంజాయ్ చేయడానికి, ఓకేనా? ఇక సెలవు. హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమో. బాయ్.